రాజకీయ ఒత్తిళ్ల కారణంగానే కోవాక్సిన్ టీకాకు నే వేగంగా అనుమతులు ఇచ్చాయని ఇచ్చిందని ప్రభుత్వంపై వచ్చిన మీడియా వార్తలు తప్పుదోవ పట్టించే అసత్య వార్తలని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ పేర్కొంది. భారత ప్రభుత్వం జాతీయ నియంత్రణ సంస్థ అయిన సిడిఎస్సిఓ ఈ టీకాకు అత్యవసర వినియోగానికి అనుమతినిచ్చే సమయంలో శాస్త్రీయ విధానాలను, సంబంధిత నిబంధనలు పాటించినట్టు స్పష్టం చేసింది. భారత్ బయోటెక్ తన టీకా తయారీలో కొన్ని ప్రక్రియలను వదిలేసిందని, రాజకీయ ఒత్తిళ్ల కారణంగానే క్లినికల్ ప్రక్రియను వేగవంతం చేసిందన్న మీడియా వార్తలపై మంత్రిత్వ శాఖ ఈ విధంగా స్పందించింది. దీనిపై భారత్ బయోటెక్ వివరణ ఇస్తూ కొంతమంది వ్యక్తులు, బృందాలు కోవాక్సిన్ టీకాపై కావాలని బురద జల్లుతుండటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని భారత్ బయోటెక్ ఇంటర్నేషనల్ గురువారం ఇక్కడ ఒక ప్రకటన చేసింది. ఇవి టీకా పరిజ్ఞానంపై ఏమాత్రం అవగాహన లేని వారు చేసే ఆరోపణలని స్పష్టం చేసింది. కోవాక్సిన్ టీకా అభివృద్ధి ప్రక్రియను త్వరగా పూర్తి చేయాలనే ఒత్తిడి కోవాక్సిన్ టీకా అభివృద్ధి తమపై ఒత్తిడి తమపై ఎప్పుడూ లేదని వివరించింది. వాస్తవానికి మేమే అంతర్గతంగా కోవా కోవిడ్ మహమ్మారికి వేగంగా స్పందించాం. భద్రమైన, ప్రతిభావంతమైన, ప్రభావవంతమైన టీకా ఆవిష్కరించి ప్రజల ప్రాణాలు కాపాడాలన్న లక్ష్యంతో పనిచేశామని భారత్ బయోటెక్ సంస్థ వెల్లడించింది. ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా అధ్యయనాలు జరిగిన టీకాలో కోవాక్సిన్ ఒకటి. దీనిపై ఇరవై ప్రీ క్లినికల్ అధ్యయనాలు నిర్వహించాం. ముప్పై ఛాలెంజ్ ట్రయల్స్, తొమ్మిది హ్యూమన్ క్లినికల్ స్టడీస్ చేశాం. ఈ పరీక్షల్లో టీకా సత్తా నిర్ధారణ అయింది అని భారత్ బయోటెక్ స్పష్టం చేసింది. కోవాక్సిన్ టీకాపై ఇరవై పరిశోధన వ్యాసాలు వచ్చినట్టు వివరించింది.